Welcome to the Glory of Jesus Christ channel. ప్రతిరోజు అనుదిన దేవుని వాగ్దానము ధ్యానించుటకు కూడి వచ్చినటువంటి మీకందరికీ యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామమున ప్రేమపూర్వక వందనములు, శుభములు తెలియజేయుచున్నాను. ఈ యొక్క అనుదిన వాగ్దానం ద్వారా మీ యొక్క జీవితాలు సరిచేయబడుతున్నాయని, మీరు ఆత్మీయంగా ఎదుగుదల బలపడుతున్నారని నమ్ముతున్నాం, విశ్వసిస్తున్నాం. మీ యొక్క ప్రార్థన అక్కరలు కామెంట్ ద్వారా మీరు తెలియజేయండి. మీ కొరకు ఈ యొక్క ఉపవాస ప్రార్థనలో ప్రత్యేకంగా ప్రార్థించడం జరుగుతుంది. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త 6వ అధ్యాయము 8వ వచనం. మీరు మీ తండ్రిని అడుగక మునుపే మీకు అక్కరగానున్నవేవో ఆయనకు తెలియను. ఇక్కడ చదవబడినటువంటి వాగ్దానము ప్రతి ఒక్కరి వినికిడిలో నెరవేరునుగాక. మీరు మీ తండ్రిని అడగక మునుపే మనం ఏదైతే అవసరాలు యొక్క దేవునికి తెలియజేస్తున్నామో, మనం ప్రార్థించి వీటన్నిటినీ మనం కావాలని అడుగుతున్నామో, ఇవన్నీ అడగక మునిపే ఆయనకు తెలియను అని వాగ్దానము ద్వారా తెలియజేయబడుతుంది. కాబట్టి అట్లనే మనము దేవుణ్ణి అడగకుండా ఉండలేము. కాబట్టి అడగుడి ఇవ్వబడును, వెదకుడి దొరకును, తట్టుడి తీయబడునని వాక్యము తెలియజేయబడుతుంది. కాబట్టి మనము మన ప్రార్థన ద్వారా మనకి ఏ అక్కర్లు కలిగి ఉన్నావో ప్రతి ఒక్కటి ఆయన ప్రార్థించి మనము పొందుకునే వారముగా ఉన్నాం. కానీ అంతకు మునుపే ఈ అక్కరలన్నీ కూడా మన తండ్రి అయిన దేవునికి తెలియను అని ఒక వాక్యము తెలియజేయబడుతుంది. అయితే మనము ఈ అక్కరగా ఉన్నటువంటివి మన అవసరతలు మనము అడిగి పొందుకోవాలంటే మనమేమి చేయాలి? ఇక్కడ 31 ఇదే అధ్యాయము 6వ అధ్యాయం మత్తయి సువార్త 6వ అధ్యాయము 31 నుండి 34 వచనాలు చూసినట్లయితే, కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు. చూడండి, మనం ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని యొక్క భౌతికమైనటువంటి ఈ యొక్క విషయాల గురించి మీరు చింతింపకుడి. అన్యజనులు మాత్రమే వీటన్నిటి విషయమై విచారించరు. ఎందుకంటే అన్యజనులకు తండ్రి అయిన దేవుని యొక్క ఆ యొక్క సహవాసము ఉండదు. వారిని ఆయనను తండ్రిగా వారు ఎరిగి ఉండరు. కాబట్టి ఎందరైతే ఆయనను తండ్రిగా ఎరిగి ఉంటారో, తండ్రిగా కలిగి ఉంటారో, దేవాది దేవుడు తండ్రి అయినటువంటి దేవాది దేవుడు ఆయన పిల్లలకు కావలసినటువంటి అక్కరలు ఏమేమి ఉన్నావో వాటన్నిటి గురించి ముందుగానే మనం అడగక మునుపే ఆయనకు తెలుసు. కాబట్టి ఆ యొక్క అక్కరలన్నీ తీర్చేవాడు, అవసరతలన్నీ తీర్చేవాడు ఆయనే. మనం అడగకుండానే అవసరాలన్నీ ఎరిగి తీర్చేవాడు ఆయనే. కాబట్టి మనము చింతింపకుడి అని వ్రాయబడి ఉంది. అన్యజనులైతే వాటన్నిటి గురించి చింతిస్తారు. ఈ యొక్క విశ్వాసి, క్రైస్తవ విశ్వాసి తండ్రిగా యేసు క్రీస్తు ప్రభు వారిని తండ్రిగా కలిగి ఉన్నటువంటి ఈ యొక్క విశ్వాసులైనటువంటి మనము, క్రీస్తుని కలిగినటువంటి మనము ఈ వీటి విషయమై మనము చింతించకూడదు. ఇవన్నీ కూడా దేవాది దేవుడైనటువంటి యేసు ప్రభు వారు మనకు అనుగ్రహించనై ఉన్నారు. కాబట్టి మనం వాటి గురించి చింతించవలదు అని యొక్క వాక్యం ద్వారా తెలుస్తుంది. అదే 32వ వచనంలో ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోక తండ్రికి తెలియను. చూడండి, ఇవన్నీ ఏమైతే మనం అడుగుతున్నాం ప్రతి నిత్యము ప్రార్థనలో మాకు అది కావాలి దేవుడా, మాకు ఇది కావాలని ప్రతి అవసరతను మనం ఏదైతే అడుగుతున్నామో అవన్నీ మనకు కావాలనని పరలోక తండ్రి, మన పరలోక తండ్రి అయినటువంటి దేవాది దేవుడికి ఆయనకు తెలియను, ముందే తెలియను. అదే 33వ వచనంలో అయితే ఇవన్నీ ఆయనకు తెలుసును, ఈ అక్కర్లని తీర్చేవాడు ఆయనే, మీరేమీ చింతింపకుడని వాక్యము తెలియజేసింది. అయితే మనం ఏం చేయాలి? ఇవన్నిటిని పొందుకోవాలంటే మనము ఏమి చేయాలి? ముందుగా మనం ఏమి చేయాలనేది 33వ వచనంలో ప్రాముఖ్యమైన విషయము రాయబడి ఉన్నది. ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించండి. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. చూడండి, ఇవన్నీ ఆయన మన అవసరతలన్నీ ఆయన ఎరిగి ఉన్నాడు. అవసరతలు తీర్చేవాడు ఆయనే. మనం ఏం చేస్తున్నామంటే అవసరాలన్నీ కూడా ఆయన దగ్గర ఏకరువు పెడుతున్నాం, ప్రార్థిస్తున్నాం, ఇవన్నీ కావాలి దేవా, ఇవన్నీ తీర్చండి, ఇవన్నీ చేయండి, మాకు ఈ సౌకర్యాలన్నీ కల్పించండి అని మనం అడుగుతున్నాం. మంచిదే. కానీ అవన్నీ పొందుకోవాలంటే మనం చేయవలసినది మొట్టమొదటిదిగా మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనంలో రాయబడినటువంటి విషయం. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి.
అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. చూడండి, ఎప్పుడు అనుగ్రహింపబడతాయి? మనం మొదటగా ఆయన రాజ్యాన్ని, నీతిని వెదకాలి. మనం ఏ విధంగా ఉన్నాం? ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని వెతకకుండా మన యొక్క విషయాల్లో, ఇహలోకర విషయాల్లో మనం పడి మనము యొక్క ప్రయాస పడుతున్నామా? మనం జాబ్ కొరకు ఉదయం లేచినది మొదలుకొని రాత్రి వరకు మనము ఆయన వాక్యమునకు ఎంత సమయాన్ని గడుపుతున్నాం? మనం ఆయనతో సహవాసమునకు ఎంత సమయాన్ని గడుపుతున్నాం? ఇక రెండు విషయాలు అక్కడ రాయబడినవి. ఆయన రాజ్యమును వెతకాలి, నీతిని వెతకాలి. మొదటగా మనం చేయవలసింది, మొదటగా లేవంగానే మనం వెతకాల్సింది ఆయన రాజ్యమును. ఆయన రాజ్య విషయమైనటువంటి ఈ యొక్క ఇహలోకములో మనం ఎన్ని రోజులు ఉంటామో మనకు తెలియదు. ఇది ఒక యాత్రా జీవితం మాత్రమే. కాబట్టి ఇహలోకములో మనకు ఈ బిల్డింగ్లు కావాలి, ఈ యొక్క స్థలాలు కావాలి, లేకుంటే ఇది మా పిల్లలకి ఇది కావాలి, అది కావాలని మనం వీటి గురించి ప్రయాసపడుతున్నాం, చింతిస్తున్నాం. కానీ మనం ఈ యొక్క ఇహలోకములో స్టేటస్ సింబల్గా ఉండాలి, వారికన్నా మేము హెచ్చుగా ఉండాలి, ఈ విధంగా దర్జాగా ఉండాలి, ఏ విధంగా లగ్జరీ జీవితం గడపాలి, కార్లు ఉండాలి, బంగ్లాలు ఉండాలి, ఈ విధంగా ఉండాలి, ఆ విధంగా ఉండాలని మనం తలంచుతూ వాటి కొరకే ప్రయాసపడుతున్నామే కానీ దేవుని రాజ్యము కొరకు మనము ప్రయాసపడట్లేదు. దేవుని రాజ్యాన్ని మనం వెదకాలి. ఆ రాజ్యము మనకు శాశ్వతమైనది, లోకము శాశ్వతమైనది కాదు ప్రియులారా. కాబట్టి రాజ్యమును మొదటగా వెతకమంటున్నాడు. కాబట్టి రాజ్యాన్ని వెతకాలంటే మనం ఏం చేయాలంటే ఆయన మనము మొదటగా ఆయన రాజ్యమునకు ఏ విధంగా చేరాలనేది వాక్యము మనకు తెలియజేయబడుతుంది. కాబట్టి మన ప్రార్థనలో మొట్టమొదటగా లేవంగానే ఆయనతో సహవాసం చేయాలి. మొదటగా ఆయనకు ప్రత్యేక స్థానమును ఇవ్వాలి. మనము దేవునికి ప్రార్థించిన తర్వాతే, దేవుని వాక్యమును చదువుకున్న తర్వాతే ఆ యొక్క మనం ఏ పనులైనా కూడా మనము మొదలు పెట్టాలి ప్రియులారా. కాబట్టి ఆయన రాజ్యమును అంటే ఆయన వాక్యాన్ని మొదటగా మనము ధ్యానించాలి, ఆయన వాక్యమును ధ్యానించాలి, ఆ యొక్క ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసి సహవాసం కలిగినప్పుడు మనం ఆ రోజు చేయవలసినటువంటి పనులకు ఏ విధంగా సులువుగా చేయాలో, ఏ విధమైనటువంటి మార్గంలో స్మార్ట్ వర్క్ చేయాలో, ఏ విధంగా అయితే ఆ వర్క్ను అతి తక్కువ టైంలో చేయగలుగుతామో అవన్నీ కూడా దేవుడు మనపై దృష్టి ఉంచి ఆలోచన చెప్పి మార్గాన్ని సులువు చేసేవాడుగా ఉన్నాడు. కాబట్టి మన స్వబుద్ధిని ఆధారం చేసుకుని మనం యొక్క జీవితాన్ని జీవిస్తున్నట్లయితే దేవునితో సహవాసం కలగకుండా, దేవునితో మాట్లాడకుండా, దేవుని యొక్క ప్రార్థించకుండా, ఆయన వాక్యమును ధ్యానించకుండా మనము ఆ యొక్క లోకంలో మన జాబ్లోకి వెళ్ళినట్లయితే మనకు అక్కడ కష్టాలు ఎదురవుతాయి కాబట్టి మనం మొదటగా ఆయనను వెతకాలి, ఆయన నీతిని వెతకాలి. మనం నీతి పరిశుద్ధతను కలిగి ఉండాలి. మన జీవితంలో, ఆత్మీయ జీవితంలో మనం పరిశుద్ధంగా ఎదగడానికి వాక్యం అనే ఖడ్గం ద్వారా, వాక్యం అనే యొక్క అద్దం ద్వారా మనం ప్రతి నిత్యము మనల్ని మనం సరిచేసుకుంటూ ఆ నీతిమంతమైన జీవితాన్ని జీవిస్తూ, పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తూ ఆయన రాజ్యము కొరకు, ఆ రాజ్యములో మనం ఎప్పుడు ఎలా ప్రవేశించాలి, ఏ విధమైనటువంటి ప్రవర్తన కలిగి ఉంటే, ఏ విధమైన జీవితాన్ని ఈ లోకంలో జీవిస్తే మన పరలోక రాజ్యానికి వెళ్తాం, రెండవ రాకడలో ఎత్తబడే సంఘములో ఉంటాము, అది మనము ఆలోచించాలి. అనునిత్యము ఆయనకు సమయాన్ని కేటాయించాలి, ఆయన కొరకు ప్రార్థించాలి, బతిమాలాడాలి, ఆయన వాక్యాన్ని ధ్యానించాలి, వాక్యానుసారమైన జీవితాన్ని మనం కలిగి ఉండాలి. లోకంలో అప్పుడు మనం ఏ యొక్క పనిని మనము స్టార్ట్ చేసినా కూడా మన యొక్క ఉద్యోగ జీవితంలో కానీ, బిజినెస్లో కానీ, మన యొక్క ఏ యొక్క పనిలో కానీ, యొక్క చేతి పనులో కానీ అభివృద్ధిని చూస్తాం. ప్రియులారా, దేవుని పక్కగా పెట్టి మనం ఏమీ చేయలేము. చూడండి, ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్టలో కూర్చుకునవు, కానీ వాటిని దేవుడు పోషించుతున్నాడు. మనం ఎప్పుడూ మన పోషణ కొరకు మనం చింతిస్తున్నాము, కానీ ఈ జీవితం ఎలా గడవాలి, ఆహారము, వస్త్రాలు, వీటన్నిటి గురించి ఆలోచిస్తున్నామే కానీ దేవుని గురించి, దేవుని రాజ్యము, మనం నిత్యమైనటువంటి శాశ్వతమైనటువంటి ఆ రాజ్యం కొరకు ఆలోచించలేదు. ఆ శాశ్వతమైనటువంటి ఈ లోకం గురించి ఎప్పుడూ ఆలోచిస్తున్నాం 24 గంటలు. కానీ ఒక్క గంట అయినా దేవుని గురించి, దేవుని రాజ్యమును గురించి, మన పరిశుద్ధంగా నీతిమంతమైన జీవితం గురించి ఎప్పుడైనా ఆలోచిస్తున్నారా? చూడండి ప్రియులారా, మొదటగా మనము ఆయన రాజ్యాన్ని, నీతిని వెతికినప్పుడు, మనము ఆ విధంగా ప్రవర్తించినప్పుడు మనకి ఏ అక్కర్లు కలిగి ఉన్నాయో, ఏ అవసరతలు ఉన్నాయో అవన్నీ కూడా దేవుడు మనకు అనుగ్రహించనై ఉన్నాడు. కాబట్టి మనము ఈ లోక విషయాలకు మొదట స్థానం ఇవ్వకుండా ఈ లోక విషయంలో జాబు కానీ, ఈ యొక్క చదువు కానీ, ఈ యొక్క లోకంలో ఉన్నటువంటి లగ్జరీ వస్తువుల మీద కానీ, ఇటువంటి లగ్జరీ జీవితం గురించి కానీ, ఈ యొక్క స్టేటస్ సింబల్ విషయం కానీ మీరు వాటి గురించి పరిగెత్తకుండా దేవుని విషయంలో మనం నీతివంతమైన జీవితము జీవిస్తూ ఇక దీనమైన మనస్కులగా కలిగి ఉండి, దీన మనస్కుల యొక్క కలిగి ఉండి మనము ఆయన రాజ్యాన్ని ఆయన వాక్యము ద్వారా కట్టబడుతూ ఆయనతో సహవాసము కలిగి ఉండి మనం జీవించిన యెడల మనకు అక్కర కలిగి ఉండే మన పరలోకపు తండ్రికి అవన్నీ ఎరిగి ఉన్నాడు. కాబట్టి అవన్నీ కూడా అప్పుడు అనుగ్రహించి మనల్ని సంతృప్తిపరిచేవాడుగా ఉన్నాడు. కాబట్టి మన జీవితం సాఫీగా కొనసాగాలంటే మన యొక్క జీవితంలో ఏ ఇరుకు ఇబ్బందులు, ఏ యొక్క అక్కరలు, ఏ యొక్క శత్రువుల యొక్క బెదిరింపులు మనకు కలగకుండా ఉండాలంటే, ఈ యొక్క అప్పుల బాధల నుండి తొలగిపోవాలంటే, ఈ యొక్క శ్రమలు, వేదనలు, శోధనల నుండి మనము గట్టెక్కాలంటే ఆ యొక్క దేవునితో మనం సహవాసం కలిగి ఉండాలి. ఆ దేవునితో ఎప్పుడైతే ప్రార్థన జీవితాన్ని కలిగి ఉంటామో, వాక్యాన్ని ధ్యానిస్తుంటామో, అప్పుడు ఆ యొక్క అపవాది అనేవాడు పారిపోతుంటాడు ప్రియులారా. కాబట్టి నీవు ఏ పని చేసినా కూడా నీ యొక్క పనిలో విజయం కలుగుతుంది. నిన్ను తలగా ఉంచుతాను, తోకగా ఉంచనని చెప్పాడు. మీరు అప్పిచ్చేవారుగా ఉంచుతారని, అప్పిస్తారు కానీ అప్పు చేయరు అని తెలియజేశాడు. కాబట్టి మనకు ఎక్కడ అడుగు పెట్టిన స్థలములంతా మనల్ని ఫలింప చేస్తానని తెలియజేశాడు. కాబట్టి ఏ యొక్క అపాయము నీకు కీడును దరి చేరదు. కాబట్టి నీ యొక్క గుడారమును చేరదు, ఏ తెగులును నీ గుడారమును దరి చేరదు. కాబట్టి మనం ఏ అక్కర్లు కలిగి ఉన్నామో వాటినన్నిటిని తీర్చేవాడు ఆయనే. కాబట్టి మనం ప్రయాస భారం అంతా మనము ఈ యొక్క లోకంలో పడకుండా మనము ఆయన మీద వేయాలి. మొదటగా మనము ఆయన రాజ్యాన్ని వెదికే వారిగా ఉండాలి, ఆయనతో సహవాసం కలిగి ఉండాలి. అదేవిధంగా నీతిమంతమైన జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని మనము యొక్క దినదినము సరిచేసుకుంటూ, వృద్ధి చేసుకుంటూ మనము యొక్క అశాశ్వతమైనటువంటి ఈ లోకం గురించి కాకుండా శాశ్వత రాజ్యమైనటువంటి పరలోక రాజ్యం గురించి మనము ఆలోచించినట్లయితే, మనం దేవునికి తండ్రికి దగ్గరగా ఉన్నట్లయితే, అదే మాదిరికరమైన జీవితాన్ని యేసు ప్రభు వారు కూడా ఈ లోకంలో మనకు మాదిరికరమైన జీవితాన్ని జీవించి చూపించాడు. కాబట్టి ఆయన ఏ విధంగా జీవించాడో ఆ మార్గంలో మనం నడిచినట్లయితే మనం కూడా నిత్య రాజ్యమైనటువంటి పరలోక రాజ్యాన్ని మనం చేరుకోగలుగుతాం. కాబట్టి ఈ లోకంలో ఉన్నప్పుడు మనం ఆయన ముందుగా ఉంచినట్లయితే ఈ యొక్క అశాశ్వతమైన జీవితంలో కూడా మనకు అక్కర్లు కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్క అక్కర్లను తీర్చి మన సంతోషంగా సంతోషమైన జీవితాన్ని, ఆహ్లాదకరమైన జీవితాన్ని, ఆనందకరమైన జీవితాన్ని మనకు అనుగ్రహించేవాడై ఉన్నాడు. కాబట్టి మొదటగా ఆయనకు స్థానం ఇవ్వాలి, మనం పరిశుద్ధతను కాపాడుకోవాలి. ఆ యొక్క వాక్యానుసారమైన జీవితాన్ని ఎందరైతే కలిగి ఉంటారో వారికి అందరికీ ఆ యొక్క మంచి జీవితాన్ని, అక్కర్లను తీర్చి ఆ యొక్క సంతోషకరమైన జీవితాన్ని అనుగ్రహించేవాడు ఆ దేవాది దేవుడైనటువంటి పరలోకపు తండ్రి. కాబట్టి ఆయన వైపే చూస్తూ మనం జీవించాలని ఈ యొక్క సమయంలో మీ కొరకు ప్రార్థిస్తున్నాను. కృపా కనికరం గల మహామిక్కిలి ప్రేమ గల మా పరలోక తండ్రి, నీ ఘనమైన పాదం బట్టి వందనములు, స్తుతులు, స్తోత్రములు నాయన. అవును తండ్రి, ఈ యొక్క తండ్రి వాగ్దానమును తండ్రి నైనా మీరు ముందుగా ఎరిగి ఉన్నారు. మాకు అక్కర్లు కలిగి ఉన్నట్టు ఏవైతే అవసరతలు ఉన్నాయోనైనా వాటన్నిటిని ఎరిగి ఉన్నారనైనా. కాబట్టి ఆ అవసరతలను తీర్చేవారు మీరే. కానీ మేము చేయవలసిన పనిని మాకు తెలియజేశారు. అవునైనా మొదటగా మీ రాజ్యమును నీతిని వెదకాలి, అప్పుడే మీకు అనుగ్రహింపబడునని వాగ్దానం వాక్యం తెలియజేస్తుంది తండ్రి. అవునైనా మేము ఆ విధంగా ప్రతి ఒక్కరు ఉదయం లేచిన మొదలుకొనినైనా ఈ యొక్క లోకంలో ఉన్నటువంటి విషయాల పట్ల కాకుండా తండ్రి మీ వైపే చూస్తూ తండ్రి మొదటగా మీరు నైనా మిమ్మల్ని ముందు పెట్టినైనా మీకు ప్రార్థించి వాక్యపు ధ్యానించినైనా మేము మా పనుల్లో తండ్రి చేసినట్లయితే విజయమును అనుగ్రహించేవారుగా ఉన్నారని నమ్ముతూ, మా అక్కరకు తీర్చేవారు మీరైనా నమ్ముతూ విశ్వసిస్తూ ప్రతిదీనైనా మాకు ఏ ఏ ఇరుకు ఇబ్బంది రాకుండా తండ్రి మమ్మలను తండ్రి మీరు తోడై ఉండి నడిపిస్తున్నందుకు వందనములు, స్తుతులు, స్తోత్రం తెలియజేస్తూ ఏ ఎక్కరాలు తండ్రి మేము మిమ్మల్ని దూరముగా ఉంచకుండా తండ్రి మీతో సహవాసం కలిగి మీకు మొదటి స్థానంలో ఉంచుకుని నైనా మీతో నైనా మిమ్మల్ని మొదటి స్థానంలో ఉంచి మేము జీవించుటకు అట్టి కృపను తండ్రి మాకు దయచేయమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.